మొన్న రీసెంట్గా గూగుల్లో నేను టాప్ టెన్ రిచెస్ట్ పర్సన్స్ అని సెర్చ్ చేస్తే నాకు షాకింగ్గా అనిపించింది. ఎందుకంటే నేను అప్పటి వరకు నాగార్జున, రామ్ చరణ్, బాలకృష్ణ వీళ్ళందరూ రిచెస్ట్ పర్సన్స్ అనుకున్నాను. వాళ్ళే కాదు, జగన్, చంద్రబాబు నాయుడు వీళ్ళు కూడా రిచెస్ట్ పర్సన్ ఉంటారేమో అనుకున్నాను టాప్ టెన్లో. కానీ వాళ్ళు టాప్ టెన్లో కాదు కదా, టాప్ ట్వంటీలో థర్టీలో కూడా లేరు. అసలు ఇప్పుడు ఆ టాప్ టెన్ ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జీవికే రెడ్డి, ఈయన founder and chairman of G V K group. ఈయన మెయిన్ బిజినెస్ ఏంటంటే infrastructure development. At the age of twenty వన్లోనే ఈయన వాళ్ళ ఫ్యామిలీ కన్స్ట్రక్షన్ బిజినెస్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా జీవీకే గ్రూప్గా ఫామ్ చేశారు. ఈయన మేజర్ కాంట్రాక్ట్స్ ఏంటంటే irrigation projects like bridges, dams and irrigation canals. ఆయన ఫస్ట్ బిగ్ ప్రాజెక్ట్ నాగార్జున టన్నల్ని బిల్డ్ చేశారు. దాంతోపాటు ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్స్, రోడ్ కన్స్ట్రక్షన్స్, వాటితో పాటు పవర్ జనరేట్ చేసే కంపెనీస్ కూడా ఉన్నాయి. ఈయనకి పద్మభూషణ్ అవార్డు కూడా ఇచ్చారు టూ థౌజండ్ లెవెన్లో. మరి ఈయన ఒక కంపెనీ వాల్యుయేషన్ చూసుకుంటే మనం two point three billion dollars, అంటే ఇండియన్ కరెన్సీలో nineteen thousand two thirty crore rupees. Nimmagadda Prasad, ఈయనని మనం చాలా రకాల పబ్లిక్ ఈవెంట్స్లో, ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో మనం చూసే ఉంటాం, నాగార్జున పక్కన, చిరంజీవి పక్కన. ఇప్పుడు ఈ నిమ్మగడ్డ ప్రసాద్ ఎవరో తెలుసుకుందాం. నిమ్మగడ్డ ప్రసాద్ ఈయన ఒక ఇండియన్ ఇండస్ట్రియలిస్ట్. ఈయనకి చాలా రకాలైన కంపెనీస్ ఉన్నాయి. దానిలో మెయిన్గా ఫార్మస్యూటికల్ కంపెనీ. ఆ కంపెనీ నేమ్ ఏంటంటే మ్యాట్రిక్స్. అండ్ ఈయనకి టెలివిజన్ రంగంలో కూడా బిజినెస్ ఉండేవి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు మా టీవీ ఛానల్ అనేది నిమ్మగడ్డ ప్రసాద్ గారిది, నాగార్జున గారిది, చిరంజీవి గారిది. కానీ ఆ తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డిజ్నీ వాళ్ళు కొనేసుకున్నారు. ఈయనకి football team Kerala Blasters and badminton team Bengaluru Blasters, తర్వాత కబడ్డీ లీగ్లో కూడా తమిళ తలైవాస్, ఇలాంటి చాలా రకాలైన బిజినెస్లు ఉన్నాయి. ఈయనకి మేజర్గా ఫార్మస్యూటికల్ కంపెనీ నుంచి వస్తాయి. ఆ కంపెనీ పేరు మ్యాట్రిక్స్. నిమ్మగడ్డ ప్రసాద్ గారి total net worth thirty three thousand crores. Jupally Rameswararao, ఈయన ఒక ఇండియన్ బిజినెస్ మ్యాన్. ఈయన founder and chairman of My Home group. ఈయన ఈయన కంపెనీస్ విషయానికి వచ్చేస్తే ఈయన ఎక్కువగా real estate and cement company and power సెక్టార్స్లో ఉంటారు. ఇండియాలో one of the biggest cement company Maha Cement. ఈ మహా సిమెంట్ కంపెనీ ఓనర్ కూడా ఈ జూపల్లి రామేశ్వరరావునే. ఈయనకి ఒక టీవీ ఛానల్ కూడా ఉంది. రీసెంట్గా టీవీ నైన్లో మెజారిటీ స్టేక్ ఈయనే కొన్నారు. ఈయన నైన్టీన్ ఎయిటీ వన్లో my home constructions private limited అని స్టార్ట్ చేశారు. అది ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఈయన ఒక సిమెంట్ కంపెనీ స్టార్ట్ చేశారు. దాని పేరే మహా సిమెంట్. అది కూడా చాలా సక్సెస్ఫుల్ అయింది. మన సౌత్ ఇండియాలోనే మహా సిమెంట్ అనేది లార్జెస్ట్ సిమెంట్ ప్రొడ్యూసర్. ఈయనకి దాంతోపాటు ఒక చిన్న పార్ట్నర్షిప్ కూడా ఎన్టీవీలో కూడా ఉంది. ఈయన నెట్వర్త్ వచ్చేసేటప్పటికి దాదాపుగా ఫోర్ బిలియన్ డాలర్స్.
బి పార్థసారథి రెడ్డి, ఈయన హెట్రో గ్రూప్ని స్థాపించారు. ఈయన లార్జెస్ట్ ఏపీఐ అండ్ జనరిక్ మెడిసిన్ని తయారు చేయాలనుకున్నారు. నైన్టీన్ నైన్టీ త్రీలో హెటిరో ల్యాబ్స్ అని స్టార్ట్ చేశారు ఒక స్మాల్ ఏపీఐ మేకర్గా. ఈయనకి చాలా పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉండేవి. నేను ఎలా అయినా వరల్డ్స్లో లార్జెస్ట్ ఏపీఐ మేకర్గా అండ్ జనరిక్ మెడిసిన్ తయారు చేయాలనుకున్నారు. అనుకున్నట్టుగానే అలాగే తయారు చేశారు. హెచ్ఐవి రెట్రోవైరల్ డ్రగ్స్ని రివర్స్ ఇంజనీరింగ్ చేసి ఆఫ్రికాకి అఫోర్డబుల్ ప్రైసెస్లో సప్లై చేసేవారు. ఈయన మెడిసిన్ని దాదాపుగా వన్ ట్వంటీ ప్లస్ కంట్రీస్లో సప్లై చేస్తారు. ఈయనకి ఇండియాలోనే లార్జెస్ట్ ఏపీఐ మ్యానుఫ్యాక్చరింగ్ పోర్ట్ఫోలియో ఉంది. ఒక చిన్న ఫార్మసిస్ట్ నుంచి వరల్డ్లో లార్జెస్ట్ ఏపీఐ మ్యానుఫ్యాక్చరింగ్గా మారారు. ఇప్పుడు ఈయన పర్సనల్ నెట్వర్త్ వచ్చేసేటప్పటికి three point two billion dollars, అంటే దాదాపుగా thirty eight thousand six hundred crore rupees. Pammireddy Picha Reddy, ఈయన కృష్ణా జిల్లాలో ఒక సాధారణమైన రైతు కుటుంబానికి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో జన్మించారు. పమ్మిరెడ్డి పిచ్చారెడ్డి నైన్టీన్ ఎయిటీ నైన్లో ఇద్దరు స్టాఫ్తో మేఘా ఇంజనీరింగ్ ఎంటర్ప్రైజెస్ అని చిన్న చిన్న మున్సిపాలిటీ పైప్స్ని తయారు చేసేవారు. టూ థౌజండ్ సిక్స్లో ఈ కంపెనీని మేఘా ఇంజనీరింగ్ ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్గా చేంజ్ చేశారు, ఎంఈఐఎల్గా. టూ థౌజండ్ నైన్టీన్లో తెలంగాణలో లార్జెస్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఆయన కన్స్ట్రక్ట్ చేశారు. ఆ కంపెనీ యొక్క మెయిన్ ఆపరేషన్స్ ఏంటంటే renewable energy, irrigation, power and water supply. వాళ్ళ వెంచర్స్ని అబ్రాడ్లో కూడా పెట్టారు, బంగ్లాదేశ్లో, జార్డన్లో, తాంజియాలో, జింబాబ్వేలో, కువైట్లో. మరి పిచ్చారెడ్డి గారి Megha engineering and infrastructure limited company valuation ఎంతంటే దాదాపుగా eight point one billion dollars. దాన్ని రూపీస్లో కన్వర్ట్ చేస్తే sixty seven thousand five hundred crores rupees. ఇక ఆయన పర్సనల్ నెట్వర్త్కి వచ్చేసేటప్పటికి దాదాపుగా two point three billion dollars, అంటే nineteen thousand two thirty crore rupees. P V Ramprasad Reddy, ఈయన అరబిందో ఫార్మస్యూటికల్ కంపెనీ ఓనర్. ఈయన నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో గూడూరులో ఒక చిన్న రైతు కుటుంబానికి చెందిన వ్యక్తి. పివి రాంప్రసాద్ రెడ్డి గారు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఈ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీని ఓపెన్ చేశారు. దాని పేరే అరబిందో ఫార్మా. ఈ వీడియో కనుక హైదరాబాద్లో చూసుంటే మీలో చాలామందికి తెలుసు అరబిందో ఫార్మస్యూటికల్ కంపెనీ. ఈయనకి టూ థౌజండ్ టెన్లో పద్మశ్రీ అవార్డు ఇచ్చారు, ఇండియాలో ఫోర్త్ హైయెస్ట్ సివిలియన్ అవార్డు. దానితో పాటు టూ థౌజండ్ లెవెన్లో youngest entrepreneur of the year అని ఒక అవార్డు ఇచ్చారు. అరబిందో ఫార్మా కంపెనీ వాల్యుయేషన్ దాదాపుగా డెబ్బై రెండు వేల కోట్లు. ఇంకా ఆయన పర్సనల్ నెట్వర్త్ వచ్చేసేటప్పటికి ముప్పై రెండు వేల కోట్లు.
Pratap C Reddy, ఈయన Apollo Hospitals చైర్మన్. ఆయన Indian entrepreneur and cardiologist. First corporate Apollo హాస్పిటల్స్ని నైన్టీన్ ఎయిటీ త్రీలో స్టార్ట్ చేశారు. ప్రతాప్ సి రెడ్డి గారు నైన్టీన్ నైంటీస్లో కూడా యాక్టివ్గా ఆపరేషన్ చేసేవారు. ఇప్పుడు ఈ అపోలో హాస్పిటల్స్ దాదాపుగా సెవెంటీ హాస్పిటల్స్ ఉన్నాయి. Five thousand plus pharmaceutical and diagnosis centers and telemedicine groups కూడా ఉన్నాయి. అపోలో గ్రూప్ కంపెనీ వాల్యుయేషన్ ఎంత అంటే దాదాపుగా నైంటీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్. ఈయన పర్సనల్ నెట్వర్త్కి వచ్చేసేటప్పటికి three point three billion dollars, అంటే ఇండియన్ కరెన్సీలో twenty eight thousand crores. Ram Charan గారి వైఫ్ ఉపాసన గారు ప్రతాప్ సి రెడ్డి గారి మనవరాలు. డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీస్, ఇది ఇండియన్ మల్టీనేషనల్ ఫార్మాసిటికల్ కంపెనీ. ఈ కంపెనీని నైన్టీన్ ఎయిటీ ఫోర్లో డాక్టర్ కల్లం అంజిరెడ్డి గారు స్టార్ట్ చేశారు. ఈ కంపెనీని ఎందుకు స్టార్ట్ చేశారంటే అందరికీ తక్కువ ధరలోనే అఫోర్డబుల్ మెడిసిన్స్ దొరకాలని ఈ కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళ main product A P Is, generic medicines, branded generics, biosimilars and O T C ప్రొడక్ట్స్ని వీళ్ళు జనరేట్ చేస్తారు. వీళ్ళ కంపెనీని దాదాపుగా సెవెంటీ కంట్రీస్ ఇంపోర్ట్ చేసుకుంటాయి. దీని ప్రజెంట్ చైర్మన్ సతీష్ రెడ్డి గారు. ఈ డాక్టర్ రెడ్డిస్ కంపెనీ వాల్యూ ఎంత అంటే twelve point five billion U S dollars, అంటే ఇండియన్ కరెన్సీలో లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇంకా ఆయన పర్సనల్ నెట్వర్త్కి వచ్చేసేటప్పటికి ముప్పై మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. గ్రంథి మల్లికార్జునరావు, ఈయనది శ్రీకాకుళం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఈయన ఆంధ్ర యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో గ్రంథి మల్లికార్జునరావు గారు ఒక పడిపోతున్న జూట్ మిల్ని ఆయన అక్వైర్ చేసుకొని దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేశారు. దాని తర్వాత ఆయన జిఎంఆర్ గ్రూప్ని పెట్టారు. జిఎంఆర్ గ్రూప్ అనేది ఇండియాలో మేజర్ మల్టీనేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ. వాళ్ళు ఎలాంటి ప్రాజెక్ట్స్ బిల్డ్ చేస్తారంటే airports like Delhi International Airport, Hyderabad Rajiv Gandhi International Airport, రెండు ఎయిర్పోర్ట్స్ని ఈ జిఎంఆర్ గ్రూపే కన్స్ట్రక్ట్ చేసింది. మనలో చాలామంది ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు ఎయిర్పోర్ట్ ఎవడ కట్టాడు రా బాబు, ఎంత బాగా కట్టాడు అని అనుకుంటాం కదా. మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది ఈ జిఎంఆర్ గ్రూప్ వాళ్ళే, ఈ గ్రంథి మల్లికార్జునరావు గారే కట్టారు. దాంతోపాటు ఎనర్జీ, ఎనర్జీలో థర్మల్, హైడ్రో పవర్స్ని వీళ్ళు ఇంప్లాంట్ చేస్తారు. పాటు ట్రాన్స్పోర్టేషన్, రోడ్స్ని కన్స్ట్రక్ట్ చేయడం, హైవేస్ని బిల్డ్ చేయడం, దాంతోపాటు రైల్వేస్ని బిల్డ్ చేయడం. ఈ జిఎంఆర్ గ్రూప్కి ఒక ఐపీఎల్ ఫ్రాంచైజీ షేర్ కూడా ఉంది, అదేంటంటే ఢిల్లీ క్యాపిటల్స్. ఈ జిఎంఆర్ గ్రూప్ వాల్యుయేషన్ దాదాపుగా one point one two trillion rupees, అంటే దాదాపుగా లక్ష పన్నెండు వేల కోట్ల రూపాయలు. ఆయన నెట్వర్త్ వచ్చేసి రఫ్గా three point two billion dollars, అంటే ఇండియన్ కరెన్సీలో ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు.
దివిస్ మురళి, ఈయన దివిస్ ల్యాబొరేటరీస్ అనే ఒక ఇండియన్ మల్టీనేషనల్ ఫార్మాసిటికల్ కంపెనీని నైన్టీన్ నైంటీలో ఎస్టాబ్లిష్ చేశారు. దివిస్ ల్యాబ్ ఫార్మాసిటికల్ కంపెనీ. ఈయన తయారు చేసే ఫార్మాసిటికల్ ప్రొడక్ట్స్ దాదాపుగా హండ్రెడ్ కంట్రీస్లో ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. విశాఖపట్నంలో world's largest A P I manufacturing unit ఉంది. మేజర్గా వాళ్ళ మార్కెటింగ్ అంతా యుఎస్ అండ్ యూరోపియన్ కంట్రీస్లో ఉంటుంది. ఈ దివీస్ ల్యాబ్ అంటే ఆల్మోస్ట్ వైజాగ్ అండ్ విజయనగరంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఈ దివీస్ ల్యాబ్ యొక్క మెయిన్ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి తెలంగాణ హైదరాబాద్లో ఉంది. ఈ దివీస్ ల్యాబొరేటరీస్ యొక్క కంపెనీ వాల్యూ దాదాపుగా one point seven trillion rupees, దాదాపుగా లక్ష డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు. అండ్ ఆయన నెట్వర్క్ వచ్చేసేపటికి పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like, share and subscribe. Thank you.